రంగారెడ్డి గారి నాయకత్వం, జ్యోతిరెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
మరి కార్యకర్తల కోసం పనిచేస్తా ఉన్నాం. ఇవాళ రాజకీయ జీవితంలో ఉన్నటువంటి మేము ఇవాళ కాస్తో కూస్తో చేతనైనంత మటుకు మాకు ప్రాణం ఉన్నంతసేపు మరి ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలలో అభి ప్రేమాభిమానులను పొందాలని మా సంకల్పం అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మరి ఓటమి జరిగిపోయింది, ఇంకా మూడు సంవత్సరాల వ్యవధి ఉంది. ఈ మూడు సంవత్సరాల వ్యవధిలో మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి రేపు రాబోయే రోజులలో మరి వచ్చేటువంటి సర్పంచ్ వస్తాయా, జెడ్పీటీసీయా, ఎంపీటీసీయా, ఇంకా వాళ్ళకు వాళ్ళకే ఒక సరి అయినటువంటి అవగాహన లేదు. ఏం పెడతారో తెలియదు. ఏం పెట్టినా కూడా మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని కోరుకుంటా తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఇంతకుముందు సదయ్య గారు చెప్పినట్టు మీటింగ్కి వచ్చినామా, కూర్చున్నామా, పోయినామా కాదు. దయచేసి ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం మనం ఇట్లా మీటింగ్ పెట్టుకున్నప్పుడు అందరు రావాలి, సమైక్యతగా అందరు కూడా కూర్చోవాలి, పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మరి సూచనలు సలహాలు గ్రామాలలో కూడా డిస్కషన్ చేయాలి. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే, ఇవాళ ఇప్పుడు ఎట్లున్నది అనే డిస్కషన్లు కూడా ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి. మరి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు అవగాహన చెయ్యాలనేది చేస్తే వాళ్ళకి తెలుసు. కానీ మన నోటితో మనం ఒకసారి నోటితో చెప్పింది వేరే ఉంటుంది, వాళ్ళకు వాళ్ళు అవగాహన చేసుకున్నది వేరే ఉంటుంది. కాబట్టి ఇవాళ చెయ్యాలి. కేసీఆర్ గారు వచ్చినాక ఏం జరిగినాయి ఇవాళ.
వీళ్ళ విషయం ఎట్లున్నదో మీరు చూస్తా ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లే వచ్చినాయి తక్కువ, ఆ ఇచ్చినవి పెట్టి పెద్ద ప్రమా యాక్షన్ చేస్తా ఉన్నారు. ఊరంతా ఇల్లు వచ్చినట్టు, అందరికి ఇల్లు కట్టించినట్టు, ఆ ఇంట్లో ఉన్నట్టు పెద్ద పెద్ద భ్రమలు కాదు డ్రామాలు చేస్తా ఉన్నారు. డ్రామాలు చేసిన వాళ్ళు ఒక పక్క ఉంటే కలెక్షన్ మాస్టర్లు ఇంకో పక్క తయారయ్యారు. ఇల్లు నాకేమి ఇస్తావు, నాకేమి ఇస్తావు అంటే నాకు తెలిసింది ఇప్పటివరకే సమాచారం యాభై నుంచి లక్ష రూపాయలు వస్తూ ఉన్నదట. నేను ఇచ్చే వాళ్ళకి చెప్తున్నా, మీరు ఆ యాభై వేలు ఆలోచిస్తే అసలుకే మోసం జరుగుతుంది. కాబట్టి అది ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరికి ఇస్తా ఉన్నారు? ఐదు ఎకరాలు ఉన్నారు, పది ఎకరాలలో అసలు ఇల్లు మీద వాళ్ళకు ఇల్లు లేదు, వాళ్ళకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఇల్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్తా ఉన్నారు. భూపాలపల్లిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇచ్చినప్పుడు నా దగ్గర మన కార్యక్రమం చాలా మంది వచ్చింది. సార్ నాకు ఏం చెప్పినా ఎవరైతే పేదరికం ఉంటారో వాళ్ళకే టాప్ ప్రియారిటీ ఇల్లు ఇస్తారని చెప్పి పారదర్శకంగా ఇల్లు ఇస్తున్నాం. మొదటి ఐదు వందలు, రెండో ఐదు వందల, రెండోసారి ఐదు వందలు కూడా ఆ రకంగానే ఇవ్వడం జరిగింది. కానీ అనుకోని పరిస్థితిలో ఎన్నికలు కూడొస్తే ఇప్పటిదాకా ఆ పేదవాళ్ళకి తెలియకుండా ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు అడ్డుపడతా ఉన్నాడు. ఈరోజు ఇవన్నీ కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు, మొట్టమొదటిసారి వీళ్ళే ఎమ్మెల్యే అయినట్టు ఎవ్వరు కానట్టు, అసలు వాళ్ళకే చట్టం అంటే తెలిసినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ప్రజలు ప్రేమించినంత కాలం, ప్రజలు అనుకున్నంత కాలమే ఉంటుంది తప్ప పదవి ఎక్కువ కాలం మేమేదో తిరిగి మేమంతా కూడా దొరలం, ఈ దొరికం ఇక్కడ చేస్తామంటే ఇక్కడ ఎవరు కూడా అనుభవించడానికి సిద్ధంగా లేరు అనే విషయాన్ని వాళ్ళకు కూడా గుర్తెరిగితే బాగుంటుంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మనమేంటో మన సత్తా ఏందో ఇరవై ఏడవ తారీఖు నాడు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడే ఒక్కసారి కేసీఆర్ గారు పిలుపునిస్తే ఎలకతుర్తిలో జన సముద్రాన్ని ఒక్కసారి చూపెట్టినటువంటి రుచిని చూసి భయపడుతున్నటువంటి అధికార పార్టీ ఎన్నికలు పెట్టడానికి భయపడతా ఉన్నది. ఎన్నికలు పెడితే ఎక్కడికి పోయినా కేసీఆర్ రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ కావాలని రైతులు చెప్తున్నారు, మహిళలు చెప్తున్నారు, యువకులు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. ఎన్నికలు పెట్టకపోతే తప్పేటట్టు లేదు, పెడితే మా బతికేమవుతుందో ఆగమవుతుందనే భయంతో అధికార పార్టీ ఈరోజు కారణాలు వెతుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. కానీ నమ్మేటట్టు ఉండదు. రేవంత్ రెడ్డి చక్కగా మాట్లాడేటోడు కాదు, నక్కచిత్తులోడు. మన నక్కచిత్తులోడు మనం ఎట్లా ఉండాలి? ఒక అడుగు ముందు ఉండాలి, అంతే కదా. కాబట్టి మొదటి సమావేశం మొగుళ్ళపల్లి కార్యకర్తలతో మొదలు పెట్టాలని మొట్టమొదటి సమావేశం ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది మిత్రులారా. మరి మీరందరూ కూడా గతంలో రెండు తెలియకపోయేది, టీవీ లేకపోయినాయి, పేపర్లు రాకపోయినాయి, వాట్సాప్ లేవు, ఇన్స్టాగ్రామ్ లేదు, ఇది లేదు, అది లేదు. ఈరోజు ఎక్కడ ఏం జరిగినా ఇరానోడు ఇరానోడి మీద అమెరికాడు ఎట్లా బాంబు వేసిండు, ఉక్రెయిన్ వారు రష్యా వారు ఎట్లా యుద్ధమవుతున్నది, పాకిస్తాన్ ఏమైతున్నది, ప్రపంచంలో ఎక్కడేమైతుందో తెలుసుకునే సమాచార వ్యవస్థ వచ్చినాక రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో తెలుస్తుంది మనకు. రేవంత్ రెడ్డి విద్యలు, రేవంత్ రెడ్డి యొక్క మాయా మాటలు ఇప్పటికే ప్రజలకు అర్థమైపోయింది.